thyroid ఏ విధంగా వస్తుంది, అసలు దాని లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, దానికి చికిత్స ఏ విధంగా ఉంటుంది, ఇలాంటి అంశాలన్నీ మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ప్రముఖ హోమియోపతి వైద్యులు డాక్టర్ రాజశేఖర్ భోగాది గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అసలు thyroid అంటే ఏంటి సార్?
ఇప్పుడు thyroid అంటే ఒక గ్లాండ్ అమ్మ. గ్లాండ్ అంటే మనకి ఇప్పుడు ఎట్లాగైతే లివర్ ఇవన్నీ గ్లాండ్స్ ఏవైతున్నాయో వాటికంటే ఒక వెజల్ ఉంటుంది. కానీ ఇవి ఏవైతుంటే ఎండోక్రైన్ గ్లాండ్స్ అనమాట. ఎండోక్రైన్ అంటే వాటికి వెజల్ అట్లా ఉండదు, అంటే హార్మోన్ అనేది బ్లడ్ త్రూలోనే వెళ్ళిపోతుంటుంది అనమాట. కాబట్టి ఈ గ్లాండ్ ఏదైతే ఉంటుందో మనకి ఇక్కడ థ్రోట్లో ఉంటుందన్నమాట, ఒక బటర్ఫ్లై షేప్లో ఉండేటటువంటి గ్లాండ్. ఇది థైరాక్సిన్ అనే ఒక హార్మోన్ రిలీజ్ చేస్తుంది. ఈ హార్మోన్ యొక్క పని ఏంటంటే మన మెటమార్ఫోసిస్ అంటే మన డెవలప్మెంట్ అనమాట. ఈ హార్మోన్ వల్లనే మిగతా బాడీలో ఉండేటటువంటి అన్ని హార్మోన్స్ అని అంటే ఈ నార్మల్గా ఏమన్నా డైజెషన్కి సంబంధించినటువంటి హార్మోన్స్ కానీ, లేదంటే సెక్షువల్ సిస్టమ్కి సంబంధించినటువంటి హార్మోన్స్ కానీ, ఇంకా మామూలు జనరల్గా కిడ్నీ రిలేటెడ్గా ఏవైనా పనిచేయాల్సిన హార్మోన్స్ కానీ, అట్లా అన్ని ఫంక్షన్స్ చేయడానికి ఈ హార్మోనే మెయిన్ అనమాట. అంటే ఈ హార్మోన్ కంటే పైన మళ్ళీ దానికి ఆర్డర్స్ ఇచ్చేవి బ్రెయిన్లో ఉండేటటువంటి గ్లాండ్స్ ఉంటాయి, వాటి నుంచి వచ్చే హార్మోన్స్ ఉంటాయి. బట్ ఇది థైరాక్సిన్ అనేది ఏదైతే ఉందో ఈ మిగతా హార్మోన్స్కి కంట్రోల్గా ఇది యూజ్ అవుతుందన్నమాట.
అంటే ఇప్పుడు thyroid అనేది రెండు రకాలుగా ఉంటుందన్నారు కదా, అసలు ఏంటి అంటే జనరల్గా మనం ఏమనుకుంటామంటే thyroid అంటే అందరికీ తెలిసిన వాడుక భాషలో ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్, అంటే హార్మోన్స్ రిలీజ్ అవ్వాల్సిన దానికన్నా తక్కువ కానీ ఎక్కువ కానీ అవుతూ ఉంటాయి. అంటే ఇప్పుడు ఈ రెండు రకాలు ఉంటాయి కదా, ఆ రెండు రకాల్లో హైపో హైపర్ అని మనకి రెండు ఉంటాయి. ఆ రెండు స్టేజెస్ ఏంటంటారు?
చూడండి, మామూలుగా అయితే ఇప్పుడు thyroid ఉంది అని మనం మామూలుగా చెప్పుకోవడానికి ఏంటంటే thyroid అని ఎవరైనా వస్తున్నారంటేనే మోర్ దెన్ 80 or 90% హైపోథైరాయిడే మనం వాడుకలు ఎక్కువగా చూస్తూ ఉంటాం అన్నమాట. హైపోథైరాయిడ్ అంటే ఇప్పుడు ఏదైతే thyroid gland ఉందో అది కొంత హార్మోన్ని సెక్రెట్ చేస్తుంది. ఆ సెక్రెట్ అయిన హార్మోన్ వల్ల మిగతా ఫంక్షన్స్ అన్ని జరుగుతుంటాయి. ఎప్పుడైతే ఈ హార్మోన్ సెక్రెషన్ తగ్గిందో, అది సరిగ్గా సెక్రెట్ చేయట్లేదో, దాన్ని అంటే బాడీకి కావాల్సినంత కాకుండా తక్కువగా సెక్రెట్ చేస్తున్నట్టయితే దాన్ని హైపోథైరాయిడ్ అంటారు, తగ్గింది కాబట్టి. కొన్ని కొన్ని కండిషన్స్లో ఒకవేళ అది దాని పనితీరు మరీ ఎక్కువగా విగరస్గా ఉండి ఎక్కువ హార్మోన్ ఏమైనా ప్రొడ్యూస్ అవుతున్నట్టయితే దాన్ని hyper thyroid అంటారు. ఇప్పుడు అంటే దీనికి కంట్రోల్గా కూడా బ్రెయిన్లో అని చెప్పాను కదా, పిట్యూటరీ అని ఒక గ్లాండ్ ఉంటుంది. ఆ గ్లాండ్ ఏంటి, thyroid స్టిమ్యులేటింగ్ హార్మోన్ అని ఒక, అంటే thyroid నువ్వు స్టిమ్యులేట్ కానీ ఒక స్టిమ్యులేట్ హార్మోన్ ఒకటి ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ హార్మోన్ మనం జనరల్గా టీఎస్హెచ్ అంటాం. ఈ టీఎస్హెచ్ ప్రొడ్యూస్ అయిపోయి ఏం చేస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి thyroid గ్లాండ్ని స్టిమ్యులేట్ చేస్తుంది. అంటే ఎంత బాడీకి ఎంత హార్మోన్ రిక్వైర్మెంట్ ఉందో అంత హార్మోను ఈ గ్లాండ్ మనకు రిలీజ్ చేస్తూ ఉంటుంది అన్నమాట.
అంటే ఏమైనా లెవెల్స్ ఉంటాయా సార్? అంటే ఇంత పాయింట్ మనకి pHకి ఎలా 7 అబోవ్ 7 బిలో ఉంటాయో అలానే thyroid కూడా ఈ లెవెల్కి అబోవ్ ఈ లెవెల్కి బిలో అని ఉంటుందా సార్?
అవును, అవునండి. అంటే దానికంటూ అంటే వాళ్ళ వాళ్ళ పర్సనాలిటీస్ని బట్టి అది కొంచెం వేరీ అవుతుంది. బట్ జనరల్గా నార్మల్ చెప్తారు 9 to 23 అనేసి T4 అని అంటే థైరాక్సిన్ అన్నట్టు. ఇంకోటి T3 అని ఉంటుంది. T3 అని అంటే ట్రై ఐడో థైరోనిన్ అనేసి. ఈ రెండింటిని కలిపి మనం thyroid యొక్క హార్మోన్ అని చెప్పొచ్చు అనమాట. థైరాక్సిన్ ఒకటి, ట్రై ఐడో థైరోనిన్. థైరాక్సిన్ ఏదైతే ఉందో అది 9 to 23 ఆ రేంజ్లో ఉంటుంది. ఇది 3 to 9 రేంజ్లో ఇది ఉంటుంది, T3 ఉంటుంది. ఈ రెండు థైరాయిడ్కి సంబంధించినటువంటి హార్మోన్స్. జనరల్గా మనం టెస్ట్ చేసినప్పుడు ఈ రెండింటినే చూస్తే సరిపోదు, అంతకంటే మెయిన్ అంటే TSHని చూడాలంటే thyroid స్టిమ్యులేటింగ్ హార్మోన్ని కూడా చూడాల్సి వస్తుంది. అది 0.4 నుంచి 5.5 మధ్యలో ఉన్నట్టయితే అది నార్మల్గా ఉంది అని చెప్పండి. ఏంటంటే ఇంటర్నేషనల్ యూనిట్స్ బై లీటర్ అన్నట్టుగా ఉంటుంది. దాని ప్రకారం అది నార్మల్ అని చెప్పొచ్చు అనమాట.
అంటే వాళ్ళకి ఎలాంటి లక్షణాలు వస్తాయి? నేను చూసిన మట్టుగా ఏంటంటే చాలామందికి మూడ్ స్వింగ్స్ అనేవి వస్తూ ఉంటాయి. కామన్గా తీసుకునేవంటే అంటే మ్యారీడ్ వాళ్ళ ఒక రకంగా ఉంటుంది. సో అన్మ్యారీడ్స్లో ఎక్కువగా నేను చూసింది ఏంటంటే మూడ్ స్వింగ్స్. మ్యారీడ్లో అయితే కొంచెం క్యారీయింగ్కి సంబంధించి వాళ్ళకి ఇష్యూస్ వస్తూ ఉంటాయి.
అవును.
బట్ అన్మ్యారీడ్లో ఏమొస్తుందంటే మూడ్ స్వింగ్స్ అనేవి బాగా వస్తాయి. మరి అలా మూడ్ స్వింగ్స్ వచ్చినప్పుడు దాన్ని మనం ఎట్లా కంట్రోల్ చేస్తాం? అంటే ఇప్పుడు thyroid కి ఒకవేళ మనం మెడిసిన్ వాడినా ఆల్ ఆఫ్ సడన్ thyroid అనేది మనకి తగ్గదు. అండ్ సో అది ఆల్ ఆఫ్ సడన్ మనకి తగ్గదు కాబట్టి మన మూడ్ స్వింగ్స్ కూడా మనకి అంత ఫాస్ట్గా కంట్రోల్ అవ్వవు. బట్ మన మూడ్ స్వింగ్స్ అనేది మన సరౌండింగ్స్లో ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. అలానే అది తర్వాత మన మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. మరి దాన్ని మనం ఎలా కంట్రోల్ చేయొచ్చు అంటారు?
అంటే చూడండి, మూడ్ స్వింగ్స్ అనేదానికి ప్యూర్లీ థైరాయిడే కారణం కాదు. ఫర్ ఎగ్జాంపుల్ హైపోథైరాయిడ్ ఉందనుకుందాం, అంటే థైరాక్సిన్ యొక్క కంటెంట్ తక్కువగా ఉంది. తక్కువగా ఉన్నప్పుడు దాని వలన ఇప్పుడు ఫీమేల్లో అయినట్టయితే వాళ్ళ ఈస్ట్రోజన్ కానీ ఫీమేల్ హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ప్రభావం ఇది తక్కువ కావడం వల్ల వాటి పైన కూడా ఆ ప్రభావం పడుతుంది. దానివల్ల మూడ్ స్వింగ్స్ అట్లాంటివి కొంచెం ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కానీ మనం thyroid ని ఇదొక్కటే కాదు, అంటే ఓన్లీ ఇంతే కాదు, మొత్తం టోటల్ బాడీకి సంబంధించిన చాలా ఫంక్షన్స్ థైరాయిడే చేస్తూ ఉంటుంది. కాబట్టి అసలు ముందు thyroid అంటే హైపో, ఫర్ ఎగ్జాంపుల్ హైపో చెప్పుకుంటున్నట్టయితే హైపోథైరాయిడ్ ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది అనేది కొన్ని కారణాలు. కాబట్టి ముందు ఆ కారణాలను మనం అసర్టైన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, కారణాల విషయానికి వచ్చినట్టయితే హైపోథైరాయిడ్ రావడానికి ఒకటి ఆటో ఇమ్యూనిటీ ఒక కారణం. అంటే మన ఇమ్యూన్ సిస్టమే మనకు ఆపోజిట్గా పనిచేయడం. అంటే మన ఇమ్యూన్ సిస్టమేలోనే కొన్ని యాంటీబాడీస్ ఫామ్ అయిపోయి ఇక్కడ ఉన్నటువంటి thyroid ని ఎఫెక్ట్ చేస్తాయి. దానివల్ల thyroid యొక్క ప్రొడక్షన్ తగ్గుతుంది. దీన్ని ఏమంటారంటే హషిమోటోస్ థైరాయిడైటిస్ అంటారనమాట. ఈ హషిమోటోస్ థైరాయిడైటిస్ అంటే ఏంటి అని అంటే మెయిన్గా ఆటో ఇమ్యూనిటీ నుంచి మన thyroid hormone ప్రొడక్షన్ అనేది తగ్గిపోవడం. రెండోది ఏంటిది అని అంటే న్యూట్రిషన్కి సంబంధించి మనం తినే ఆహారంలో thyroid కోసం యూజ్ అయ్యేటటువంటి న్యూట్రిషన్ ఏంటి అంటే అయోడిన్. కాబట్టి ఎప్పుడైతే మనకు అయోడిన్ యొక్క కంటెంట్ కూడా తగ్గుతుందో, మనకు కావాల్సినంతగా అయోడిన్ కంటెంట్ తగ్గినట్టయితే దానివల్ల కూడా మనకు thyroid తగ్గడం, హైపోథైరాయిడ్ రావడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఒకవేళ thyroid కి సంబంధించి ఏమైనా డ్యామేజ్ అయినా కానీ, ఏదో ఇంజూరీస్ నుంచో, లేకపోతే కొంతమందికి ఈ కొన్ని రేడియేషన్, కొన్ని రకాల ట్రీట్మెంట్స్ నుంచో, కొన్ని రకాల మెడిసిన్స్ నుంచో thyroid ఏమైనా డ్యామేజ్ అయినట్టయితే ఈ విధంగా కూడా హైపో అయిపోతుంది. మీరు అడిగినట్టుగా ఈ విధంగా హైపో అయిపోవడం వల్ల వచ్చే లక్షణాలు ఏమిటి? ఇప్పుడు నేను అన్నాను మొత్తం బాడీలో ఉన్న మిగతా చాలా విషయాలకి ఇది చూసుకుంటుందమ్మా అనేసి. ఎప్పుడైతే ఇది తగ్గుతుందో చాలా విషయాలు కూడా డిస్టర్బ్ అయిపోతాయి. చాలా విషయాలంటే ఎట్లాగా, ఇప్పుడు మీరు అన్నట్టుగా మైండ్ పైన దాని యొక్క ప్రభావం ఏంటి అని అంటే, హార్మోన్ తగ్గినప్పుడు తప్పకుండా ఒక టైప్ ఆఫ్ డల్నెస్ ఉంటుందన్నమాట. డల్నెస్గా ఉండడం, కొంచెం ఫెటీగ్గా ఉండడం, బాడీ నర్వస్ సిస్టమ్ కూడా ఫెటీగ్ అయిపోవడం, ఏదైనా పని చేయకుండా ఉండడం, మీరు అన్నట్టుగా ఒక మూడ్ స్వింగ్ లాంటిది, ఏం పని చేయకుండా ఉండాలి అని అనిపించడం, ఎంతసేపు పడుకోవాలి అని అనిపించడం, ఈ విధంగా ఇది మైండ్ పైన యొక్క ఒక టైప్ ఆఫ్ యాంగ్జైటీ, ఒక టైప్ ఆఫ్ డల్నెస్, ఇట్లాంటివన్నీ కూడాను హైపోలో ఉంటాయి మైండ్ ప్రకారంగా. అదేవిధంగా ఒకవేళ ఇది తగ్గినప్పుడు ఏమవుతుందంటే ఈ thyroid hormone కూడా ఇది thyroid గ్లాండ్ కూడా స్వెల్ అవుతుంది అనమాట. దాన్ని గాయిటర్ అంటారు. ఆ విధంగా స్వెల్లింగ్ అవుతుంది. అదేవిధంగా ఇంకా గ్యాస్ట్రిక్ సిస్టమ్ పైన దాని ఎఫెక్ట్ ఏముంటుందంటే ఎప్పుడైతే హార్మోన్ తగ్గిందో మన మెటబాలిజం అంతా కూడా స్లో అయిపోతుంది. ఎప్పుడైతే మన మెటబాలిజం స్లో అవుతుందో ఇప్పుడు డైజెషన్ అవ్వడము స్లోనే అయిపోతుంది. ఆ పెరిస్టాలిసిస్ మూమెంట్ ఏదైతే ఉందో తిన్న తర్వాత ఆహారం కిందికి వెళ్ళిపోవడం, అక్కడి నుంచి బయటికి వెళ్ళేటటువంటి ప్రాసెస్ అంతా కూడా స్లో అవుతుంది. దానివల్ల ఏమవుతుంది, కాన్స్టిపేషన్ వస్తుంది. ఎప్పుడైతే కాన్స్టిపేషన్ వస్తుందంటే మోషన్ అనేది ఫాస్ట్గా వెళ్ళిపోకుండా కాన్స్టిపేషన్ ఉంటుందో ఈ గ్యాస్ ఫార్మేషన్ అయ్యి బ్లోటింగ్ అయిపోయి భారంగా అనిపించడం అట్లా ఉంటుందన్నమాట. అదేవిధంగా హార్మోన్స్ పైన దీని ఎఫెక్ట్ ఏముంటుందంటే ఎప్పుడైతే థైరాయిడే తగ్గినప్పుడు మిగతా హార్మోన్స్ అంతా కూడా స్లగిష్ అవుతాయి కాబట్టి దానివల్ల వెయిట్ ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది బాడీ పైన. అలాగే ఇప్పుడు సెక్షువల్ సిస్టమ్ పైన అన్నాను, ఇప్పుడు ఫీమేల్ హార్మోన్ విషయంలో వచ్చినట్టయితే ఇర్రెగ్యులర్ మెన్సెస్ అయిపోతుంది. అంటే ఎప్పుడు మెన్సెస్ వస్తుందో తెలియదు, ఎప్పుడు ఇలా అవుతుంది.
మోనోపాజ్.
అంటే కొన్నిసార్లు ముందు ఎర్లీగా రావచ్చు, కొన్నిసార్లు లేట్గా రావచ్చు, బ్లీడింగ్ కూడా ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు. మేల్ విషయంలో ఏమవుతుంది అని అంటే ఈ స్పర్మ్ కౌంట్ అవన్నీ కూడా తగ్గిపోతాయి, దానివల్ల కొంచెం టువర్డ్స్ స్టెరిలిటీ అట్లా వస్తుందన్నమాట. అదేవిధంగా బోన్స్ జాయింట్స్ పైన కూడా దీని యొక్క ఎఫెక్ట్ ఉంటుంది. అంటే కొంచెం బోన్ తొందరగా అంటే కాల్షియం మెటబాలిజం పైన దీని యొక్క ఎఫెక్ట్ పడి, అంటే thyroid hormone తగ్గడం వల్ల కాల్షియం మెటబాలిజం కూడా కాస్త దెబ్బతిని కావాల్సినంత కాల్షియం కరెక్ట్గా సప్లై కాకుండా బోన్స్లో కూడా పెయిన్స్ రావడం కానీ, బోన్ జాయింట్స్ ఇన్వాల్వ్ అవ్వడం కానీ, ఆర్థరైటిస్ లాంటివి డెవలప్ అవ్వడం కానీ, మజిల్ స్టిఫ్నెస్ రావడం కానీ ఇట్లాంటివన్నీ జరుగుతాయి. అదేవిధంగా స్కిన్ పైన కూడా దీని యాక్షన్ ఉంటుంది. స్కిన్ పైన ఏమవుతుంది అని అంటే స్కిన్ డ్రై అయిపోతుంది. అంటే వాటర్ని కొంచెం వాటర్ మెటబాలిజం పైన కూడా దాని ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి, ఎన్నో మెటబాలిజమ్స్ పైన దాని ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం రఫ్ స్కిన్ అయిపోవడం, హెయిర్ ఫాల్ అవ్వడం ఇవన్నీ కూడా అవుతాయి.
ఓకే.
అదేవిధంగా హార్ట్ పైన దీని ఎఫెక్ట్ ఉన్నట్టయితే ఏమవుతుందంటే ఎప్పుడైతే మన ప్రాసెస్ అనేది స్లో అయిందో హార్ట్ ఏ విధంగా ఇప్పుడు ఒక 70 to 100 times కొట్టుకుంటుంది అనుకుందాం.
ఈ విధంగా హార్ట్ రేట్ అనేది కూడా తగ్గిపోతుంది. బ్రాడికార్డియా అంటారు, చాలా స్లోగా హార్ట్ రేట్ తగ్గడం. ఎప్పుడైతే హార్ట్ రేట్ తగ్గిందో బ్లడ్ మూమెంట్ కూడా స్లో అవుతుంది. బ్లడ్ మూమెంట్ స్లో అయిందంటే కొలెస్ట్రాల్ ఎక్కువ డెవలప్ కావచ్చు, దానివల్ల హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ రావచ్చు. ఒకవేళ లంగ్స్ పైన దీని యొక్క ఎఫెక్ట్ ఏముంటుంది, ఈ విధంగా కూల్గా అంటే మీన్స్ చాలా స్లో అయిపోయేసరికి కోల్డ్ కానీ లేకపోతే ఎంతసేపు డల్నెస్గా ఉండడం కానీ ఇలాంటి సైనస్ రిలేటెడ్ ఎఫెక్ట్స్ కూడా తర్వాత తర్వాత ముందు డెవలప్ అవ్వడం కానీ ఈ విధంగా దీని యొక్క లక్షణాలు అనమాట. ఈ విధంగా ఇలాంటివన్నీ హైపో ఉండడం వల్ల అంటే హార్మోన్ తగ్గడం వల్ల ప్రతి సిస్టమ్ ఎఫెక్ట్ అయ్యి దాని యొక్క లక్షణాలు ఈ విధంగా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది.
అంటే మనం ఏదైతే చాలా సర్వసాధారణంగా తీసుకుంటారు చాలా వరకు ఏంటంటే thyroid అంటే పెద్ద ఇష్యూ ఏం కాదు అని అనుకుంటారు చాలామంది. కానీ ఒక thyroid gland అనేది దాని పనితీరులో అది సక్రమంగా నిర్వర్తించకపోతే ఎంత ఎఫెక్ట్ వస్తుంది అనేది ఇప్పుడు మీ మాటల్లో తెలుస్తుంది. ఇప్పుడు హైపర్ ఉంటే ఎట్లాంటి సిమ్టమ్స్ ఉంటాయంటారు వాళ్ళకి?
సరే, ఇప్పుడు మనం హైపో ఉంటే అంత స్లో అయిపోయింది అని చెప్తున్నాం. హైపర్ ఉంటే మొత్తం అన్ని థింగ్స్ కూడా ఎక్కువ అయిపోతాయి అనమాట, అన్ని ఫాస్ట్ అయిపోతాయి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ బ్రెయిన్ విషయంలో ఇంతకుముందు ఏమన్నా డల్నెస్ ఉంటుందమ్మా, ఎంతసేపు పడుకోవాలనిపిస్తుంది, డల్గా ఉంటుంది. అందులో ఏముంటుందంటే బ్రెయిన్ యాక్టివిటీ ఇంక్రీజ్ అవుతుంది. అంటే ఆలోచనలు యాక్టివిటీ ఇంక్రీజ్ అవ్వడం ఏదో మంచి జరగడం అని కాదు, యాంగ్జైటీ, టెన్షన్, ప్రతిదానికి ఏదో ఆలోచన, ఏదో ఒకటి ఆలోచన, ఏమవుతుంది ఏమవుతుంది అనేటువంటి యాంగ్జైటీ వస్తుంది. ట్రిమ్మర్స్ వస్తాయి బాడీలో. ట్రిమ్మర్స్ అంటే ఇప్పుడు నమ్నెస్ కాకుండా ట్రిమ్మర్గా వణుకు లాంటిది అట్లాంటివన్నీ ట్రిమ్మర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకోటి ఇది ఎక్కువ ఆలోచనలు అయితే నిద్ర సరిగా రాదు కాబట్టి స్లీప్లెస్నెస్ వచ్చే అవకాశం ఉంది. ఇదంతా బ్రెయిన్ యొక్క ఎఫెక్ట్. అదే హైపర్ ఉన్నప్పుడు కూడా thyroid gland పైన కూడా దాని యాక్షన్ ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, అప్పుడు కూడా గాయిటర్ వచ్చే అవకాశం ఉంది. కొంతమందిలో ఈ గాయిటర్తో పాటు కొంచెం నోడ్యూల్స్ ఏమన్నా అంటే అందులో కొంచెం వాటర్ లాగా ఫిలప్ అయిపోయి నోడ్యూల్స్ చిన్న చిన్నగా నాడ్యూల్స్ లాంటివి ఫామ్ అవుతాయి అనమాట. అంటే నాడ్యులర్ గాయిటర్ అని అంటారనమాట. కొన్నిసార్లు అదే ఎక్కువ అయిందని అంటే మరి థైరోటాక్సికాసిస్ వస్తుంది. అంటే బాగా అంటే దాని యొక్క ఎఫెక్ట్ బ్లడ్లో ఇంక్రీజ్ అయిపోయిందంటే అన్ని ఫంక్షన్స్ ఇంక్రీజ్ అయ్యేసరికి దాని నుంచి చాలా సైడ్ ఎఫెక్ట్స్ రావడం జరుగుతుంది. ఇప్పుడు ఇంతకుముందు మనం ఏం చెప్పాము, గ్యాస్ట్రిక్ రిలేటెడ్లో హైపోలో చాలా స్లో అయ్యి కాన్స్టిపేషన్ క్రియేట్ అయింది. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే లూజ్ మోషన్స్ వచ్చే అవకాశం ఉంది. అంటే పెరిస్టాలిసిస్ ఫాస్ట్గా అయిపోయి దానికి క్వైట్ ఆపోజిట్గా అవుతుంది.
అంటే దానికి క్వైట్ ఆపోజిట్లో ఉంటాయి.
హార్ట్ విషయంలో ఏమవుతుంది, అక్కడ బ్రాడికార్డియా ఉంది, ఇక్కడ టాకీకార్డియా. బ్రాడికార్డియా అంటే స్లోగా హార్ట్ కొట్టుకోవడం, ఇక్కడ బ్రాడికార్డియా ఫాస్ట్గా కొట్టుకుంటుంటే పాల్పిటేషన్ వస్తుంది, టెన్షన్గా ఉంటుందన్నమాట, ఏమైపోతుందా ఏంటి అనేటటువంటి టెన్షన్ ఉంటుంది.
ఫాస్ట్గా కొట్టుకో.
అదేవిధంగా ఈ వెయిట్ అనేది బాగా తగ్గిపోతుంది. అక్కడ హార్మోన్స్ డిస్టర్బెన్స్ వలన స్వెల్లింగ్ వస్తుంది, బాడీ అంతా స్వెల్ అవుతుంది హైపోలో. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఉన్న ఏదైతే ఉందో అంటే మొత్తం ఫ్యాట్ కానీ మనకు కావాల్సిన ఫ్యాట్ కూడా కరిగిపోవడం అట్లా. ఎప్పుడైతే ఈ విధంగా కరిగిపోతూ అంటే వెయిట్ అనేది తగ్గిపోతుందో సడన్గా అప్పుడేమవుతాయి, కళ్ళంతా మనకు లోపలికి వెళ్ళినట్టు కంటి గుడ్లు అనేటివి బయటికి కనపడతాయి అనమాట. ఐబాల్స్ అన్ని బయటికి ఇట్లా స్టేరింగ్ లాగా లుక్ లాగా అనిపిస్తుంది అనమాట. అంటే ఇది ఒక సిమ్టమ్. బయట నుంచి ఎట్లా తెలుసుకోగలము అని అంటే ఐస్ ముందలుకుంటే హైపర్ ఏమన్నా ఉందా అని అనుకుంటాం అనమాట ఆ విధంగా. అండ్ ఇలాగే స్కిన్ విషయంలో ఎట్లయితే అక్కడ డ్రైనెస్ అయ్యిందో ఇక్కడ కొంచెం ఎక్కువ స్వెట్ రావడం, హీట్ని ఎక్కువ తట్టుకోలేకపోవడం, ఇలా రకరకాలుగా దానికి ఆపోజిట్ దాదాపుగా ఆపోజిట్ సిమ్టమ్స్ అవి డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు మీరు గాయిటర్ అని కూడా అన్నారు. అంటే ఇప్పుడు thyroid కి గాయిటర్కి ఉన్న ఆ తేడా ఏంటంటారు? అంటే thyroid లాగే గాయిటర్ కూడా మన హార్మోన్స్ అన్నిటి మీద కంట్రోలింగ్ చేస్తుందా, లేకపోతే ఇంకేమైనా పనులు చేస్తుందా?
ఇప్పుడు thyroid అంటే ఒక హార్మోన్, దాని యొక్క ప్రొడక్షన్ తక్కువైనా అది రిలీజ్, thyroid అంటే ఒక గ్లాండ్, ఆ గ్లాండ్ నుంచి రిలీజ్ అయ్యేటటువంటి హార్మోన్ యొక్క ప్రొడక్షన్ తక్కువైనా ఎక్కువైనా ఏమవుతుందంటే thyroid ఆ గ్లాండ్ ఏదైతుందో బాగా ఉబ్బిపోతుంది అనమాట, పెద్ద సైజ్ అవుతుంది.
ఇలా
ఈ విధంగా పెద్ద సైజ్ దానికి ఒక అటువైపు ఇప్పుడు నేను చెప్పాను బటర్ఫ్లై షేప్లో ఉంటుందని, ఎటువైపు అయినా కానీ ఒకవైపుకు ఏదో ఒకటి స్వెల్లింగ్ వచ్చింది అని అంటే ఆ స్వెల్లింగ్ని గాయిటర్ అంటారు. thyroid ఆ గ్లాండ్ యొక్క స్వెల్లింగ్నే గాయిటర్ అంటారు అనమాట.
గాయిటర్ అంట.
కాబట్టి అలా గాయిటర్ ఒకసారి ఉంది అని అంటే ఆల్రెడీ వచ్చేసింది ప్రాబ్లం కాబట్టి గాయిటర్ డెవలప్ అయింది. ఒకసారి గాయిటర్ డెవలప్ అయిపోయిన తర్వాత దాంట్లో రకరకాల సిమ్టమ్స్ అవి, అంటే మీన్స్ హార్మోన్ల యొక్క ప్రొడక్షన్ ఎక్కువనో తక్కువనో ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది.
ఇలా thyroid తో సఫర్ అయ్యే వాళ్ళు అంటే వాళ్ళ డైట్ ఏమైనా మార్చుకోవాలంటారా, లేకపోతే వాళ్ళు ఏమైనా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అంటే మెడికేషన్కి వెళ్ళడానికన్నా ముందు వాళ్ళ లైఫ్లో చేంజ్ చేయాల్సినవి ఏమన్నా ఉంటాయా?
చూడండి, జనరల్గా ఏంటి అని అంటే ఇప్పుడు దీంట్లో ఎక్కువగా ఫీమేల్కి ఎక్కువగా వస్తుందండి, ఆడవాళ్ళలో వస్తుంది, ప్యూబర్టీ ఏజ్లో తొందరగా వస్తుంది చాలామందికి. ఈ కాలంలో అయితే కామన్ అయిపోయింది.
కామన్ అంటే ఈవెన్ టీనేజర్స్ కూడా వచ్చేటట్టుగా కనిపిస్తున్నాయి చాలా
యంగ్ టీనేజర్స్ నుంచి ప్యూబర్టీ జస్ట్ స్టార్ట్ అయ్యింది అని అంటేనే మెన్స్ట్రల్ ఇరెగ్యులారిటీస్ వస్తున్నాయని ఎక్కువ మంది వస్తారన్నమాట.
ఎక్కువ వస్తుంది.
అసలు ఎందుకు వచ్చాయి మెన్స్ట్రల్ ఇరెగ్యులారిటీస్ అని అంటే చూస్తే thyroid చాలా వరకు ఉండే అవకాశం ఉందన్నమాట.
అంటే స్ట్రెస్ వల్ల కూడా వస్తుంది అంటారు thyroid.
అవును అవును, స్ట్రెస్ వల్లనే వస్తుంది. అంటే ఈ కాలానికి ఉన్నటువంటి స్ట్రెస్ ఒకటి, ఫుడ్ రిలేటెడ్ థింగ్స్ కూడా. ఇప్పుడు మీరు ఇంతకుముందు అన్నట్టుగా ఫుడ్లో ఏమన్నా తేడాలు ఏమన్నా అంటే జంక్ ఎక్కువ తినడం వలన దాని యొక్క ఎఫెక్ట్ తప్పకుండా ఉంటుంది. కొంతమంది కొన్నిసార్లు అంటారు ఇప్పుడు క్యాబేజీ కానీ అలాంటివి ఏవైతే ఉన్నాయో ఆక్సలేట్స్ ఉన్నటువంటివి కానీ ఇలాంటి కూరగాయలు ఎక్కువ తింటే కూడా కొన్నిసార్లు thyroid పైన వాటి యొక్క ఎఫెక్ట్ ఉంటుందనేది ఉంది. కానీ బట్ ఎంతవరకు ఉంటుందనేది ఎక్స్పీరియన్స్లో కొంతమందికి ప్రాబ్లం రావచ్చు. బట్ జనరల్గా మాత్రం మీరు అన్నట్టుగా స్ట్రెస్తోనే వస్తుంది. స్ట్రెస్ అంటే ఏంటి? స్ట్రెస్ బాగా టెన్షన్కో దేనికో లోనవ్వడం వలన ఏమవుతుంది, బ్రెయిన్ నుంచి రిలీజ్ అయ్యేటటువంటి హార్మోన్స్లో కొంత చేంజ్ వచ్చేసి ఆ తర్వాత మన బాడీలోనే ఉండేటటువంటి కొన్ని సెల్స్ మనకే ఆపోజిట్, అంటే ఆటో ఇమ్యూనిటీ డెవలప్. దీన్ని నేను ఇంతకుముందు అన్నాను హషిమోటోస్ థైరాయిడైటిస్ అని. ఆ విధంగా డెవలప్ అయ్యి అందుకోసం దానికి మనం స్ట్రెస్ అంటాం. స్ట్రెస్ నుంచి హషిమోటోస్ వస్తుంది. Hashimoto means auto immunity, auto immunity నుంచి thyroid వచ్చే అవకాశం ఉంటుంది.
కొంతమంది స్త్రీలలో ప్రెగ్నెంట్ లేడీస్లో కూడా వస్తుంది. అంటే ప్రెగ్నెంట్ లేడీస్ కన్నా ముందు ఒకవేళ మ్యారేజ్ అయిన తర్వాత thyroid ఉంది అని తెలిస్తే వాళ్ళు కన్సీవ్ అవ్వడానికి చాలా ప్రాబ్లం అనేది వస్తుంది. అలాంటి వాళ్ళకి ఎలాంటి ప్రికాషన్స్ అనేవి తీసుకోవాలంటారు?
ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ముందు thyroid హార్మోన్ని రెగ్యులేట్ చేసుకోవాలి ఫస్ట్.
ప్రికాషనరీ అంటే ఇప్పుడు మనకు thyroid ఉంది, ప్రెగ్నెన్సీ వచ్చి ఇప్పుడు ప్రెగ్నెన్సీ కావాలి. ఆ టైంలో వాళ్ళు తప్పకుండా ఏంటంటే thyroid హార్మోన్ని మెయింటైన్ చేయాలి. మెయింటైన్ చేయాలి అని అంటే thyroid hormone అవుట్ సైడ్ నుంచి తీసుకోవడం బెటర్. ఇప్పుడు మనకు జనరల్గా ట్రీట్మెంట్లో భాగంగా ఏం చేస్తారు, రెగ్యులర్గా ఇచ్చేటటువంటి ట్యాబ్లెట్స్ ఎల్ట్రాక్సిన్ అనో థైరోనామ్ అనో రకరకాల ట్రేడ్ నేమ్స్తో ఈ థైరాక్సిన్ హార్మోన్ని మనకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా థైరాక్సిన్ హార్మోన్ని తీసుకున్నట్టయితే ముందు thyroid నార్మల్కి వస్తుంది. అప్పుడు మెన్స్ట్రల్ ఇరెగ్యులారిటీలో కూడా కొంత చేంజ్ వస్తుంది. అండ్ ఏంటంటే thyroid hormone ఒకవేళ సరిగ్గా లేదు అని అంటే ఏదైతే పిండం ఫామ్ అవుతుందో ఆ ఫార్మేషన్లో కానీ, దాని బ్రెయిన్ డెవలప్మెంట్లో కానీ, ఈవెన్ టోటల్ పిండం యొక్క డెవలప్మెంట్లో కానీ చాలా యూజ్ అవుతుంది అన్నమాట. ఒకవేళ thyroid ఎక్కువగా ఉంది అని అంటే అసలు స్టెరిలిటీ మీన్స్ దాదాపుగా ఇన్ఫర్టిలిటీ అయిపోతుంది. అంటే వాళ్ళకి ఈవెన్ ప్రెగ్నెన్సీ వచ్చినా కానీ ఆ పిండం పెరగలేదని అబార్షన్ అయిపోవడం ఇట్లాంటివన్నీ జరుగుతాయి అన్నమాట.
ఒక్కొక్కసారి వాళ్ళకి కన్సీవ్ అయిన విషయం కూడా తెలియకుండానే అబోర్ట్ అవుతూ ఉంటారు.
కాబట్టి ఆ కన్సీవ్ అయిందంటే ముందు ఫస్ట్ ఇనిషియల్గా చేయించే టెస్ట్లలో thyroid తప్పకుండా ఉంటుంది. ఒకసారి thyroid ని చూసుకోవాలన్నమాట.
ఒకవేళ మదర్కి అలా thyroid ఉంటే అది బేబీకి కూడా వచ్చే అవకాశం ఉందంటారా? లేదా అలా బేబీకి రాకుండా మనం ప్రొటెక్ట్ చేయొచ్చు అంటారా? త్రూ మెడికేషన్ ద్వారా కానీ లేకపోతే ఫుడ్ హ్యాబిట్స్ ద్వారా కానీ అలా ఏమైనా ప్రొటెక్ట్ చేయొచ్చు అంటారా?
అలా ఏం లేదండి. అంటే మదర్కు ఉన్నంత మాత్రాన తప్పకుండా వాళ్ళ డాటర్కి అప్పటికప్పుడే ఉండాలి అంటే మీన్స్ ఆఫ్టర్ డెలివరీ అట్లా ఉండాల్సిన అవసరం లేదు. ముందు ముందు అట్లా అంటే కాకపోతే హెరిడిటరీ టెండెన్సీ కూడా ఒక కారణం అని చెప్పొచ్చు ఇది రావడానికి. కానీ బట్ అప్పటికప్పుడు అయితే వచ్చే అవకాశం దాదాపుగా ఏం వినలేదు నేను.
ఒకవేళ మీరు అన్నట్టు హెరిడిటీగా కనుక వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటే అప్పుడు వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
వాళ్ళు ఏంటి అంటే వీలైనంత వరకు ఏంటంటే కరెక్ట్ బ్యాలెన్స్డ్ డైట్లో ఉండాలి, వీలైనంత వరకు స్ట్రెస్ని తగ్గించుకోగలగాలి. స్ట్రెస్ని తగ్గించుకోవాలని అంటే ఏంటి, ఈ మెడిటేషన్ చేయడం కానీ, ఇలాంటివి ఏవైతే అంటే మంచి బ్రీతింగ్ రిలేటెడ్ ఎక్సర్సైజ్ చేయడం కానీ, హెల్దీ ఎన్విరాన్మెంట్ అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది చాలా హెల్దీగా ఉన్నట్టయితే, దీని యొక్క అవేర్నెస్తో ఉన్నట్టయితే అంత ఈజీగా అదేం రాదు. ఇప్పుడు పాతకాలంలో అందరికీ మరి అంటే హెరిడిటరీ అంటే ఎప్పటి నుంచో అది ఉన్నట్టే లెక్క. కానీ బట్ ఏంటి అని అంటే స్ట్రెస్ కండిషన్స్లే మెయిన్గా దాన్ని ట్రిగర్ అప్ చేస్తున్నాయి. హెరిడిటరీలో ఉన్నంత మాత్రం తప్పకుండా 100% కాదు, ఏవో కొన్ని సందర్భాలలో మాత్రం అది ట్రిగర్ అప్ అయిపోయి వస్తుంది. కాబట్టి అలా ట్రిగర్ అప్ కాకుండా చూసుకోగలిగితే, అంటే మన లైఫ్ స్టైల్ని ఆ విధంగా ఉంచుకోగలిగితే, అంటే మంచి బ్యాలెన్స్డ్ ఫుడ్తో, మంచి ఎక్సర్సైజ్తో, మంచి దాంతో ఉన్నట్టయితే అది ట్రిగర్ అప్ అయ్యే అవకాశం తగ్గిపోతుంది. కాబట్టి రాకుండా మనం ఆ విధంగా జాగ్రత్త పడవచ్చు అన్నమాట.
అంటే ఇప్పుడున్న పరిస్థితులకి ఖచ్చితంగా బయట వెళ్తే మనం కొన్ని కొన్ని ఖచ్చితంగా తినాల్సి వస్తూ ఉంటుంది. ఇప్పుడు లైక్ ఫ్రెండ్స్తో వెళ్ళినా, లేదు అంటే మనం ఎక్కడికి వెళ్ళినా ఈ మధ్యకాలంలో మనకు దొరికే ఫుడ్ అంతా కూడా బాగా జంక్ ఫుడ్డే దొరుకుతుంది. ఇప్పుడు అది ట్రెండ్ కింద కూడా ఉంది. సో అలాంటప్పుడు మనం అది తిన్న తర్వాత మనకి కొంత అవేర్నెస్ వచ్చి అరే ఈరోజు ఇట్లా తిన్నానని చెప్పి మనం మళ్ళీ నెక్స్ట్ డే హెల్దీ డైట్ చేసుకొని ఇంట్లో చేసుకొని తిని అట్లా ఓకే అంటారా? లేకపోతే ఖచ్చితంగా ఇదే ఫుడ్ మాత్రమే తినాలి, ఈ ఫుడ్ అసలు టచ్ చేయకూడదు అని అంటారా?
దాదాపుగా వీలైనంత వరకు మోర్ దెన్ 90% మనం ట్రై చేయాలి ఇలాంటి ఫుడ్ తినకుండా, అవుట్ సైడ్ కానీ లేకపోతే జంక్ తినకుండా. అవుట్ సైడ్ అంటే మామూలు ఫుడ్స్ తినొచ్చు, నో ప్రాబ్లం, కానీ మరీ జంక్ అనమాట అలాంటివి తినకుండా వీలైనంత వరకు ట్రై చేయాలి.
లేదు అనుకోకుండా ఏదో టైంకి తినాల్సి వచ్చిందంటే దానికి రిలేటెడ్గా నెక్స్ట్ డే ఏదో ఫాస్టింగ్ ఉండడమో, whatever it may be, water ఎక్కువ తీసుకోవడము, అంటే మన కడుపులో అది ఉండకుండా మొత్తానికి వెళ్ళిపోయేటట్టుగా చూసుకొని దాని ప్రకారంగా మనం ఫాలో చేస్తూ ఉండాలి.
మెడికేషన్ వచ్చేసరికి హోమియోపతిలో thyroid కి ఎటువంటి ట్రీట్మెంట్ ఉంటుందంటారు?
హోమియోపతిలో చాలా మంచి ట్రీట్మెంట్ ఉంటుందండి. ఇప్పుడు అలోపతిలో అంటే నేనేం చెప్పాను, మామూలుగా thyroid తక్కువగా ఉందంటే అప్పటికప్పుడు అయితే మెయింటైన్ చేస్తూ ఉండాలని. మా దగ్గరకు ఒక పేషెంట్ వచ్చారు, ఎప్పటి నుంచో ఏదో సంథింగ్ ఏదో థైరాక్సిన్ ఏదో ఫామ్లో వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. సడన్గా మనం దాన్ని స్టాప్ చేసేసి హోమియోపతి ఇస్తే అది అంత తొందరగా తగ్గదు. కాబట్టి ముందు అది వాడుతూనే మేమేం చేస్తాము అని అంటే వాళ్ళకు ఉన్నటువంటి కండిషన్ని బట్టి thyroid యొక్క హార్మోన్ ఎక్కువ రిలీజ్ అయ్యేటందుకు కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ థైరాయిడినం అనే మెడిసినే ఉందని అంటే హోమియోపతిలో సార్కోడ్స్ అని ఉంటాయి. సార్కోడ్స్ అంటే మంచి ఫ్రెష్ ఆర్గాన్ నుంచి తయారు చేసినటువంటివి అనమాట. అంటే thyroid నుంచే తయారు చేసిన ఒక మెడిసిన్ ఉంటుంది హోమియోపతిలో, దాని పేరే థైరాయిడినం. కాబట్టి ఈ థైరాయిడినం అనేది వాళ్ళకున్న పరిస్థితిని బట్టి రకరకాల పొటెన్సీస్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొన్నిసార్లు ఇప్పుడు మనకి ఏదైతే అయోడిన్ తక్కువ వలన వస్తుంది కాబట్టి అయోడిన్ నుంచి తయారు చేసేటటువంటి మెడిసిన్ ఒకటి ఉంటుంది హోమియోపతిలో, అలా అయోడమ్ అని. కొంతమందికి ఒబేసిటీని బట్టి ఇవ్వాలని అంటే క్యాల్కేరియా కార్బని, లైకోపోడియం అని, ఇలా దాదాపుగా చాలా రెమెడీస్ ఉంటాయి. అంటే అరౌండ్ 30-40 రెమెడీస్ వరకు కూడా thyroid కి చాలా చక్కగా పనిచేసే ఉంటాయి. మనం వాటిని ఇస్తాం అన్నట్టు.
అంటే ఇప్పుడు మీరు చెప్పారు ఇలా అంటే పేషెంట్ తాలూకా కండిషన్ బట్టి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది, మెడిసిన్ అనేది ఇస్తామన్నారు. అంటే ఇప్పుడు లైక్ ఒబెసిటీ అంటే మనకి కంటికి కనిపిస్తుంది వెయిట్ ఉన్నారు ఇదా, కానీ రిమైనింగ్ కొన్ని కొన్ని కండిషన్స్ అనేవి మనకి కనిపించవు.
అవును.
మరి అలాంటప్పుడు వాటి కోసం ఏమైనా టెస్ట్ ఉంటుందా, లేకపోతే ఎలా తెలుస్తుంది అది?
జనరల్గా ఏంటి అని అంటే ఇప్పుడు మీరు అనేది చాలా కరెక్ట్ క్వశ్చన్. ఇప్పుడు మామూలుగా T3, T4, TSH అని ఈ మూడు చేయిస్తాం. ఇవే చాలా అక్యురేట్ టెస్ట్. కానీ thyroid ఒకవేళ ఈ thyroid ఆటో ఇమ్యూనిటీ నుంచి ఏమైనా డెవలప్ అయ్యిందా అని తెలుసుకోవాలి అని అంటే యాంటీ టీపీఓ యాంటీబాడీస్ అని చేస్తారు అన్నట్టు. అంటే టీపీఓ యాంటీబాడీస్ అంటే thyroid పెరాక్సిడేజ్ యాంటీబాడీస్ అని ఒక టెస్ట్ ఉంది. దీంట్లో ఒకవేళ ఈ యాంటీ టీపీఓ యాంటీబాడీస్ ఇంక్రీజ్ అయ్యి ఉన్నాయి అని అంటే వాళ్ళలో ఆటో ఇమ్యూనిటీ ఎక్కువగా ఉంది అని అర్థం. ఇక్కడ మనకేమైపోయింది, ఓహో అయోడిన్ యొక్క డెఫిషియన్సీ వలన రాలేదు ఇది, యాంటీటీపీఓ యాంటీబాడీస్ ఇంక్రీజ్ అయ్యి ఉన్నాయి అని అంటే అర్థం ఏంటి, ఆటో ఇమ్యూనిటీ నుంచి వచ్చింది. ఆటో ఇమ్యూనిటీ ఎలా డెవలప్ అయింది? ఆటో ఇమ్యూనిటీ డెవలప్ అవడానికి స్ట్రెస్సే కారణమా, అంటే వాళ్ళకున్న రోజువారీ టెన్షన్స్ ఇట్లాంటివే కారణమా, ఇంకేదైనా ఏదో ఇంజూరీస్ లేకపోతే అంతకంటే ముందు ఏదైనా ఫీవర్లో అట్లాంటివి ఏవైనా కారణాల తర్వాత ఆటో ఇమ్యూనిటీ డెవలప్ అయిందా, ఏదైనా షాకా, లేకపోతే ఏమన్నా ఇలాంటివి, ఇదంతా హిస్టరీ అంతా తీసుకొని దీనివలన అనేసి అప్పుడు యాంటీటీపీఓ యాంటీబాడీస్ టెస్ట్ చేసి ఓహో యాంటీటీపీఓ యాంటీబాడీస్ నుంచే వచ్చింది అంటే ఆటో ఇమ్యూనిటీ నుంచి వచ్చింది.
అంటే పేషెంట్ తాలూకా హిస్టరీ తీసుకుంటారు. ఓకే.
ఆటో ఇమ్యూనిటీకి రీజన్స్ ఏంటి, ఇలా ఒక అనాలిసిస్ ఒక పర్టికులర్గా
అదే టెస్ట్లు ప్లస్ అలానే పేషెంట్ తాలూకా హిస్టరీ రెండింటి కాంబినేషన్లో మనకు కొన్ని తెలుస్తాయంటారు.
తెలుస్తాయి అనమాట. కాబట్టి కారణాన్ని బట్టి కొన్నిసార్లు ఇవ్వచ్చు, వాళ్ళకున్న లక్షణాలను బట్టి ఇవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ డ్రై స్కిన్ ఉంది, దానికి కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. అలాగే ఇంకేదో కొన్ని, అంటే ఇప్పుడు ఎన్నో కారణాలు లక్షణాలు ఉన్నాయి కదా, లక్షణాలను బట్టి సిమ్టమెటాలజీని బట్టి ఇవ్వచ్చు, కారణాన్ని బట్టి ఇవ్వచ్చు. ఇవన్నీ కాదండి మొత్తానికి తర్వాత టోటల్గా అది క్యూర్ చేయాలి అని అనుకున్నట్టయితే మాత్రం ఏం చేస్తాము అని అంటే, మీరు ఆ మెడిసిన్ వాడుతూనే మొత్తం కాన్స్టిట్యూషన్ అంటే వాళ్ళ మైండ్ బాడీని అంతా స్టడీ చేసి, అంటే వాళ్ళ పర్సనాలిటీ మొత్తం స్టడీ చేసి, అంటే ఎలాంటి ఫుడ్ తింటారు, ఎలాంటిది అంటే ఇష్టం, ఎలాంటివి ఇష్టం లేదు, ఏమైనా టెన్షన్స్ అనుభవించారా, ఫ్యామిలీ ఓరియంటెడ్గా ఏమైనా టెన్షన్లు అనుభవించారా, బయట ఏంటి, వీటన్నింటినీ కలిపి మనం ఒక కాన్స్టిట్యూషన్ తీసుకున్నట్టయితే ఆ పర్టికులర్ పిక్చర్ కోసం మనం మెడిసిన్ ఇచ్చినట్టయితే ఏమవుతుందంటే అది వెళ్ళి వాళ్ళ జీన్ని ట్రిగర్ అప్ చేస్తుంది అనమాట ఆ మెడిసిన్.
ఓకే.
కాబట్టి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉన్నా టువర్డ్స్ నార్మల్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. టెంపరీగా రిలీఫ్ కోసమేమో ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఏదో thyroid ఏమి ఇచ్చాము, లేకపోతే ఏమి ఇచ్చాము, ఇంకేదో ఇచ్చాము, ఉన్న లక్షణాలను బట్టో లేకపోతే అక్కడ కారణాలను బట్టి ఇవ్వడం జరిగింది. కానీ ఇలా ఇచ్చినట్టయితే ఏమవుతుందంటే అలా ఇచ్చినప్పుడు కూడా ఇదే మెడిసిన్ కూడా ఉండొచ్చు కొన్నిసార్లు, ఏ లైకోపోడియం ఉండొచ్చు, ఏ పల్సటిలానో ఉండొచ్చు. బట్ అయినప్పటికీ ఈ విధంగా ఇచ్చినట్టయితే వాళ్ళ జీన్ని అది కరెక్ట్ చేసుకుంటూ లోపల ఉన్నటువంటి సమస్యలను కరెక్ట్ చేసుకుంటూ స్లోగా తగ్గుతుంది. ఆ స్లోగా తగ్గించినప్పుడు మనం టక్కున వాళ్ళు ఆల్రెడీ యూస్ చేస్తున్నటువంటి మెడిసిన్ని మనం తీసేయకూడదు. అంటే 50 mcg ఏదో యూస్ చేస్తున్నారు థైరాక్సిన్, మనం కొంత టెస్ట్ కొంత ముందుకు వెళ్ళిన తర్వాత ఏం చేస్తామంటే ఒక 2 days కోసం అది స్టాప్ చేయండి, స్టాప్ చేసి మెడిసిన్ ఒకసారి టెస్ట్ చేయించండి. టెస్ట్ చేయిస్తే అయినా నార్మల్ వస్తుంది అని అంటే ఏంటి అని అంటే 2 రోజుల కోసం మనం థైరాక్సిన్ వాళ్ళకి ఇవ్వకపోయినా అది నార్మల్ మెయింటైన్ అవుతుంది అని అంటే means little bit of improvement మన మెడిసిన్ నుంచి వచ్చింది. కాబట్టి మనం ఏం చేస్తాం, అది 50 mcgని మెల్లగా 25 mcgకి ఎందుకో కొంచెం తగ్గిస్తాం అనమాట. అలా మళ్ళీ కొంత ట్రీట్మెంట్ తర్వాత మళ్ళీ ఈ విధంగానే ఒక 1 or 2 days కోసం స్టాప్ చేసి మళ్ళీ చేయిస్తాం అన్నట్టు. ఎందుకు అని అంటే ఒకవేళ మేము రోజు మెడిసిన్ వేసుకుంటున్నాం, thyroid మెడిసిన్ వేసుకుంటున్నాం, మీరు ఈరోజు నిన్న వేసుకున్నారు, ఈరోజు చేయించారు, ఏం చేంజ్ రాదు. అంటే మనకు అసలు తగ్గిందా తగ్గలేదా హోమియోపతితో మనం ఊరికనే ఇస్తున్నాం అనేది తెలియదు అనమాట.
ఓకే.
కాబట్టి దాన్ని ఒక పద్ధతి ప్రకారంగా మళ్ళీ మళ్ళీ టెస్ట్ చేయిస్తూ స్లో స్లోగా ముందుకు వెళ్ళినట్టయితే మెల్లగా ఏదైతే thyroid hormone ప్రొడక్షన్ అనేది తగ్గిందో అది నార్మల్ ఏ కారణాల వల్ల అయితే తగ్గిందో ఆ కారణాలు ముందు సెట్ అయిపోయి మెల్లగా ప్రొడక్షన్ నార్మల్కి వస్తుందన్నమాట.
టైం పీరియడ్ అనేది ఎంత ఉంటుందంటారు ట్రీట్మెంట్కి? అంటే ఇన్ని మంత్స్లో మనం క్యూర్ చేయొచ్చు, లేకపోతే ఇన్ని ఇయర్స్ పడుతుంది, అట్లా ఏమైనా ఉంటుందా?
అంటే టైం పీరియడ్ is depends అమ్మా.
లేదు అంటే లైఫ్ టైం కూడా ఉంటుందంటారా?
లేదు, డిపెండ్స్ అమ్మా. ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు ఈ మధ్యనే చిన్న ప్యూబర్టీ అంటే టీనేజ్లో ఇప్పుడిప్పుడే మెన్స్ట్రేషన్ స్టార్ట్ అయినటువంటి పిల్లలకి అట్లాంటి వాళ్ళకైతే తొందరగానే తగ్గిపోతుంది. అంటే అది ఒక 6 నెలలు పట్టొచ్చు, సంవత్సరం పట్టొచ్చు, దీంట్లో తగ్గిపోతుంది. కొంచెం ఏజ్ పెరిగిన వాళ్ళల్లో అయితే కొంచెం ఎక్కువ టైం పట్టొచ్చు అనమాట. అదే ఏ 40స్లోనో 50స్లోనో వాళ్ళని తగ్గి చేయడం చాలా కష్టం. వాళ్ళను కొన్నిసార్లు ఏంటంటే దీన్ని పూర్తిగా క్యూర్ చేయలేము హోమియోపతి ద్వారా కూడాను. కాబట్టి మనం ఓన్లీ మేనేజ్ చేద్దాం అంతే, ఓన్లీ థైరాయిడినమో లేకపోతే అయోడినమో లేకపోతే చాలా రెమెడీస్ ఉన్నాయి కదా, అలాంటివన్నీ ఇచ్చేస్తూ మనం మేనేజ్ చేస్తూ లైఫ్ లాంగ్ మేనేజ్ చేయాల్సి వస్తుంది. ఎట్లయితే మనం thyroid ట్యాబ్లెట్ వేసుకున్నామో అలా లైఫ్ లాంగ్ కూడా మేనేజ్ చేయొచ్చు.
హ్మ్.
కానీ బిలో 30 ఇయర్స్లో ఉన్న వాళ్ళని కానీ, లేకపోతే ఎస్పెషల్గా ప్యూబర్టీ నుంచి 20-25 ఇయర్స్ వరకు కానీ దాదాపుగా క్యూర్ కూడా అయిపోతుంది అది. కానీ ఇంకో విషయం వస్తుంది, క్యూర్ అయిపోయిందంటే మళ్ళీ మాకు లైఫ్ లాంగ్ రాదా అనేసి.
ఆ!
అని అంటే మీరు కొంచెం సరే ఏదో పెద్ద ప్రాబ్లం వచ్చేది మనం అటో ఇటో చేసి దాన్ని కరెక్ట్ చేసేసాం, ఆ తర్వాత అయినా మీరు కొంచెమైనా డిసిప్లైన్డ్ వాతావరణంలో ఉన్నట్టయితే, అంటే మీన్స్ ఆ ఫుడ్ విషయంలో ఆ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నట్టయితే లైఫ్ లాంగ్ కూడా రాకపోవచ్చు అనమాట.
అంటే ఈ మెడిసిన్ వాడేటప్పుడు వాళ్ళకేమన్నా ఈ ఫుడ్ తినొచ్చు, ఈ ఫుడ్ తినకూడదు అని ఆ డైట్ ఏమైనా ఉంటుందా?
లేదండి, పర్టికులర్గా డైట్ అంటూ ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే మనం జనరల్గా మనకు అయోడిన్ ఎక్కడి నుంచి వస్తుంది, సాల్ట్లో అయోడిన్ ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు అయోడైజ్డ్ సాల్టే యూస్ చేయండి అన్నట్టుగా చెప్తాం అనమాట.
సాల్ట్. అంటే ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టు కాలీఫ్లవర్ గానీ, లేకపోతే క్యాబేజీ గానీ, ఈ మెడిసిన్ వాడే డ్యూరేషన్‌లో మనం తీసుకోవచ్చా?
అయితే
తీసుకోకూడదా?
లేదు, తీసుకోవచ్చు. కానీ ఏంటంటే ఇదంతా ట్రయల్ బేస్ పైన ఉంటుందన్నమాట. కొన్నిసార్లు ఏంటంటే సరే అమ్మ కొంచెం నీకు ఇది, కొంతమంది చెప్తారు సార్ నేను ఫిష్ ఎక్కువ తిన్న తర్వాత నాకు ఎక్కువ అవుతుంది అనేసి.
ఓకే.
అలాంటప్పుడు ఏంటంటే ఫిష్ అంటే సముద్రంలో ఉంటుంది, తప్పకుండా అయోడిన్ ఫుల్గా ఉండేటటువంటి థింగ్. మరి అయోడిన్ యూస్ చేస్తూ కూడా ఆయనకి ఎక్కువ అవుతుందంటే నువ్వు ఫిష్ తగ్గించమ్మా అని చెప్తాం అన్నట్టు. అలాగే ఈ కూరగాయల్లో కూడాను కొంతమంది చెప్పడం జరిగింది, నాకు క్యాబేజ్ ఎక్కువ తింటే ప్రాబ్లం అవుతుంది అన్నట్టు. అలాంటప్పుడు సరే మా క్యాబేజ్ తగ్గించు అని చెప్తాం అన్నమాట. లేదు నాకేం ప్రాబ్లం అంటే లేదు అని అంటే it's okay, no problem, whether it is a fish or sea food or whatever it may be తీసుకోవచ్చు అని చెప్పొచ్చు.
అంటే ఇది కంప్లీట్‌గా వాళ్ళ బాడీ తాలూకా సింప్టమ్ మీద ఆధారపడి ఉంటుందంటారు.
అవును అవును,
అంతే తప్ప స్పెసిఫిక్‌గా ఈ ఫుడ్ తినొచ్చు, ఈ ఫుడ్ తినకూడదు అని ఏమి ఉండదు.
అట్లా స్పెసిఫిక్ అంటూ ఏమీ లేదు. కాకపోతే సాల్ట్లో మాత్రం అయోడిన్ ఉండాలి అన్నట్టుగా భావిస్తాం అన్నమాట.
Thank you so much.